అందరికీ నమస్కారం, నేను రమేష్. బీహార్లో లాలూ ప్రసాద్ యాదవ్ టైంని జంగిల్ రాజ్ అంటారు. అంటే అప్పుడు చాలా ఫ్రీగా జనాల్ని చంపేసేయడం, అలాగే ఈ డిప్లొమాట్స్, కలెక్టర్లు వీళ్ళందరూ వాళ్ళ భార్యల్ని ఎవరికి నచ్చితే వాళ్ళని గూండాగాళ్ళందరూ తీసుకుని వెళ్ళిపోవడం, ఇవన్నీ సర్వసాధారణ విషయాలు. అందుకు దాన్ని జంగిల్ రాజ్ అంటారు. జంగిల్ రాజ్ బీహార్లో పోయింది. ఇప్పుడు దరిదాపుల్లో కూడా వాళ్ళు రానివ్వట్లేదు. ఇప్పుడు ఎలక్షన్లో కూడా అందుకే ఎన్డీఏకి రెండు వందల ప్లస్ సీట్లు వచ్చాయి జంగిల్ రాజ్కి భయపడి. కానీ ఆంధ్రలో మాత్రం జంగిల్ రాజ్ ఈ జన్మలో పో పోయేటట్టు కనిపించటం లేదు. ఎందుకంటే ఫ్యాక్షన్ హత్యలకి నిలయమైన రాయలసీమ నుంచి ఒక కుటుంబం రాష్ట్రం మీద పట్టు సాధించాలన్న ఆ ప్రయత్నం అలా హత్యలకి దారి తీస్తూనే ఉంది, అలా కంటిన్యూ అవుతూనే ఉంది. ఈ హత్యలు రాజశేఖర్ రెడ్డి తండ్రి రాజారెడ్డి గారి టైం నుండి కావచ్చు, ఆ తర్వాత రాజశేఖర్ రెడ్డి గారి టైంలో జరిగిన పరిటాల రవి వీళ్ళకి హత్యలకు సంబంధించిన అయి ఉండొచ్చు, ఆ తర్వాత వైఎస్ జగన్ గారికి సంబంధించి వివేకానంద రెడ్డి గారి హత్య అవ్వచ్చు. కానీ ఇప్పుడు పరకామణి కేసులో అసలైన ఫిర్యాదుదారు సతీష్ కుమార్ ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తిని గొడ్డలి లాంటి ఆయుధంతో వెనక నుండి నరికినట్టు, అలాగే శరీరం అంతా విపరీతమైన గాయాలున్నట్టు, ఎముకలు చాలా విరిగినట్టు పోస్ట్ మార్టంలో నిర్ధారించడం జరిగింది. అంటే ఈ హత్యల పరంపర, అది సాక్షులు వివేకానంద రెడ్డి హత్య కేసులో సాక్షులు ఎలా అయితే మరణిస్తూ వచ్చారో, అలాగే పరిటాల రవి హత్య కేసులో ఒక్క సాక్షి కూడా మిగలపోతే ఆ కేసును మరి ముందుకు తీసుకెళ్ళడం కూడా జరగలేదు. మరలా పరిటాల రవి కుటుంబానికి పొలిటికల్ బ్యాక్గ్రౌండ్ ఉంది, కానీ జరిగింది ఏమీ లేదు. అలాంటిది ఇప్పుడు మన సతీష్ కుమార్ గారి కుటుంబాన్ని కానీ చూస్తే చాలా పెద్ద కుటుంబం, చిన్నాన్నలు పెదనాన్నలు వాళ్ళ పిల్లలు అందరూ కలిపి దాదాపుగా యాభై మంది ఉంటారు. ఆయనకి డబ్బులకు సంబంధించిన ప్రాబ్లం కానీ ఎలాంటి ప్రాబ్లం లేదు. ఒక చక్కటి భార్య, ఒక చిన్న కొడుకు, వాడిని చూస్తేనే కళ్ళ నీరు వస్తాయి. అలాంటి వ్యక్తిని చంపేసి వాళ్ళు చట్టానికి ప్రభుత్వానికి ఒక సవాలు విసిరారు. ఎందుకంటే చట్టం వాళ్ళ చుట్టం, దానితో వాళ్ళు ఏమైనా చేయొచ్చు, ఏమైనా చేస్తున్నారు, భవిష్యత్తులో కూడా చేస్తారు. వాళ్ళకి తెలుసు. వాళ్ళ అక్రమార్జన అంతా కోర్టుల కోసం ఉపయోగించి సరైన లాయర్లను పెట్టుకొని ఇలాంటి వాటిని చాలా ఈజీగా వాళ్ళు బయటకు వచ్చేయగలరు అన్న విషయం వాళ్ళకి తెలుసు. కాబట్టి ఇలాంటి హత్యలు రాబోయేవి ఎన్నైనా చేస్తారు. ఈ హత్యలన్నింటిలో మనం చూస్తే ఇంకాస్త బాధాకరమైన విషయం మనం అంటే వాళ్ళతో పాటు వాళ్ళ జనరేషన్లో ఒక తెలుగువాడిగా పుట్టినందుకు సిగ్గుతో చచ్చే ఒక విషయం ఏంటంటే, ఈ హత్యల తర్వాత జరిగే ఆ వ్యక్తి గురించి జరిగే ప్రచారం ఉంది చూసారా, అది ఇంకాస్త దారుణంగా ఉంటుంది. అంటే ఇప్పుడు సతీష్ కుమార్ గురించి ఆల్రెడీ జరుగుతున్న ప్రచారం ఏంటంటే, తను సిఐడి వాళ్ళ ప్రెషర్కి తట్టుకోలేక, ఎందుకంటే సిఐడి వాళ్ళు తనని భూమన కరుణాకర్ రెడ్డి పేరు చెప్పమని ప్రెషర్ చేస్తున్నారని, తను ఆత్మహత్య చేసుకున్నాడని ఆల్రెడీ వాళ్ళు స్టార్ట్ చేసిన ప్రచారం ఏదైతే ఉందో ఇది రాబోయే రోజుల్లో ఇంకెక్కడికైనా దారితీస్తుంది. అది మనవాడి ఆర్థికపరమైన ఇబ్బందులు అంటారు, లేదా వ్యక్తిగత హననం చేస్తారు, తనకేదో అక్రమ సంబంధాలు ఉన్నాయని అది ఇది ప్రచారం చేసి చివరికి చనిపోయిన వ్యక్తిని ఎంత దిగజార్చాలో అంత దిగ దిగజారుస్తారు. మీకు వివేకానంద రెడ్డి గారి హత్య గురించి మీరందరూ వివేకం సినిమా చూసుంటారు, కానీ వాళ్ళు డబ్బులతో వాళ్ళు తీసిన ఒక సినిమా ఉంటుంది. ఆ సినిమాలో వివేకానంద రెడ్డి గారికి ఆడపిల్లలను తెచ్చుకోవడం తప్పితే వేరే పని లేదు. మీ ఇంట్లో సీసీ కెమెరా ఎందుకు లేదంటే ఆడపిల్లల్ని ఆయన తెచ్చుకుంటారు సార్, అందుకు పెట్టలేదు. ఆయనకి ఒక ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు చిన్న ఒక ముస్లిం యువతతో సంబంధం ఉంది, అక్కడికి వెళ్ళడం లేదు సార్, ఎక్కడికి వెళ్ళడం లేదు సార్ అంటే ఇంకా మనిషిని ఏ స్థాయికి తీసుకొస్తారంటే ఇది మనం పోరాడుతున్న సమాజం. అంటే వీళ్ళు వాళ్ళ కుటుంబాన్ని అలాగే వాళ్ళ కుటుంబాలని నమ్ముకుని ఉన్న క్రిమినల్స్ని అందరినీ కాపాడడం కోసం చేసే ఒక రణరంగం. ఈ రణరంగంలో వాళ్ళు ఎట్టి పరిస్థితిలో ఓడిపోరు. వాళ్ళు హత్యలు అలా చేసుకుంటూ అలా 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 ముందుకు వెళ్తూనే ఉంటారు. చట్టాన్ని వాళ్ళు డబ్బులు ఇచ్చి లాయర్ల పేరుతో ఈజీగా కొనేస్తారు. ఇందులో ఎవ్వరు దొరకరు. రాబోయే రోజుల్లో ఎవరైనా దొరుకుతారు అని అనుకున్నా కూడా అది మీ భ్రమ, ఎవ్వరు దొరకరు. ఇది కేవలం వాళ్ళతో పాటు పుట్టినందుకు, అదే టైంలో తెలుగు వాళ్ళుగా పుట్టినందుకు సిగ్గుతో మనం చావడం తప్పితే వాళ్ళు హుందాగా అదే పనిగా హ్యాపీగా తిరుగుతారు. భవిష్యత్తులో కుటుంబాల నుంచి ముఖ్యమంత్రులు అవుతారు, టీటీడీ చైర్మన్లు అవుతారు, క్రిస్టియన్ మత ప్రచారం చేసిన తిరుమల తిరుపతి దేవస్థానంలో లడ్డూలు కెమికల్స్ కలుపుకుంటూ హ్యాపీగా తిరుగుతారు. మనం సిగ్గుతో చనిపోవడం తప్పితే మనం ఏమీ చేయలేం. ఈ దౌర్భాగ్యానికి చింతిస్తూ సతీష్ కుమార్ గారి ఆత్మకి శాంతి కలగాలని, ఆయన భార్యకి ఆ చిన్న పిల్లడికి దేవుడు కాస్త శక్తినిచ్చి ఇలాంటి వాళ్ళ నుండి దూరంగా ఏదో రకంగా సంతోషంగా బ్రతకాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీరు నా అభిప్రాయంతో ఏకీభవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.